Hello all, welcome to my channel. ఈ వ్లాగ్ వచ్చేసి శ్రీ వైభవలక్ష్మి దేవి వ్రతము మరియు ఉద్యాపన ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నాకు తెలిసినంత నేను ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను అండ్ చెప్పాలనుకుంటున్నాను. సో ఇక్కడ నేనైతే ఇంతకుముందు 3 టైమ్స్ చేశాను, బట్ అప్పుడు నాకు ఛానల్ లేదు కదా, నేను రికార్డ్ చేసుకోలేదు. ఇక్కడ మా అత్తమ్మ ఫస్ట్ టైం చేస్తుంది. సో ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఖచ్చితంగా 11 వీక్స్ చేయాలి అండ్ ఫ్రైడే రోజు ఈవినింగ్ 6 తర్వాత చేయాలన్నమాట. సో ఉద్యాపన వీక్ కదా, కొంచెం పని ఎక్కువే ఉంటుంది. అంటే పూజ అదంతా సేమ్ ఉన్నా కూడా వర్క్ మాత్రం కొంచెం ఎక్కువ ఉంటుంది. నార్మల్గా మనం ఎవ్రీ వీక్ పూజ చేసేసుకొని ఒక ముగ్గురికి, నలుగురికి, ఐదుగురికి అలా పసుపు బొట్టు తాంబూలం ఇచ్చుకోవచ్చు. అండ్ లాస్ట్ వీక్ వచ్చేసరికి 11 మందిని పిలవాలి ఖచ్చితంగా, ఆర్ ఇంకెక్కువ మన ఇష్టం, కానీ మినిమం 11 మెంబర్స్. 11 మంది ముత్తైదువులను పిలిచి పసుపు బొట్టు తాంబూలం ఇచ్చి వాళ్ళకి భోజనం కూడా అరేంజ్ చేయాలి. సో పని భోజనాలు అన్నప్పుడు వర్క్ ఉంటుంది కదా, అదే వర్క్ అనమాట. మధ్యాహ్నం నుంచి చేస్తున్నాము. అండ్ పూజ ఎక్కడైతే చేయాలనుకుంటున్నామో అక్కడ అంతా కూడా క్లీన్ చేసి పీట వేసి ఇలా శ్రీచక్రం ఉన్న ఫోటో కానీ లేదంటే శ్రీచక్రం కానీ బొట్టు పెట్టేసి అది అక్కడ పెట్టాలండి. దాని ముందు ఇలా తమలపాకులు వేసి బియ్యం వేసి కలశం అయితే పెట్టాలి. నేనైతే రెడ్ కలర్ బ్లౌజ్ పీస్ వేసి కలశం పెట్టేదాన్ని బియ్యం పోసి. ఇక్కడ అత్తమ్మ బ్లౌజ్ పీస్ బదులు తమలపాకులు యూజ్ చేసింది, అంతే డిఫరెన్స్. ఇట్లా ఉన్న రాగి చెంబులో ఫుల్గా వాటర్ నిండా వేసి దాంట్లో 5 తమలపాకులు ఉంచేసి దానిపైన ఇలా మూత పెట్టాలండి. ఆ మూత పైన అమ్మవారిని అయితే కూర్చోబెట్టి మనం పూజ చేసుకోవాలి. మిగతా పూజల్లాగా మనం కలశం అంటే కొబ్బరికాయ పెట్టడం లాంటివి ఉండవన్నమాట. ఇలా అమ్మవారిని ఆ ప్లేట్లో పెట్టేసి పూజ చేసుకోవాలి. అండ్ ఎవ్రీ వీక్ లాగే ఉద్యాపన కూడా ఉంటుంది, పెద్దగా డిఫరెన్స్ ఏమి ఉండదు. బట్ ఫస్ట్ వీక్కి లాస్ట్ వీక్ ఏంది డిఫరెన్స్ అంటే, నేను చెప్పాను కదా 11 మెంబర్స్ని ఖచ్చితంగా పిలవాలి అని చెప్పి, అండ్ భోజనాలు కూడా ఉంటాయి కాబట్టి మనకి ఎక్స్ట్రా వర్క్ అవుతుంది అంతే. ఇంకా పూజకి దానికి మనకి పూలు పండ్లు లాంటివి తెచ్చుకోవాలి. సో అవన్నీ తెచ్చుకొని కూడా మనం పూజ ప్రారంభించుకోవాలి. ఈ అమ్మవారిని చూపిస్తున్న విధంగా ఇట్లా కూర్చోబెట్టుకొని మనము పూజ చేసుకోవాలి. అండ్ ఎక్కువ కూడా రెడ్ కలర్ ఫ్లవర్స్ కానీ, రెడ్ కలర్ ఫ్లవర్స్ ఏవైతే ఉంటాయో రోజెస్, మందారం పూలు ఇలాంటివి యూజ్ చేయడానికి ట్రై చేయండి. పూజకి వచ్చేసరికి మనము వైభవలక్ష్మి దేవి వ్రతం బుక్ అని చెప్పి మనకు పూజా స్టోర్స్లో దొరుకుతుంది, ఎక్కడైనా దొరుకుతుంది, అవైలబుల్గా ఉంటుంది ఈజీగానే. సో ఆ బుక్ తీసుకొని ఆ బుక్లో ఉన్నది ఉన్నట్టు ఫాలో అయిపోవడమే అండి, ఏం లేదు, భయపడాల్సిన విషయం ఏం లేదు. పసుపుతోని మనం ముందుగా గౌరవం చేసుకోవాలి, పసుపు గణపతిని చేసుకొని పూజ అయితే ప్రారంభించాలి. మనకి బుక్లో ఆచమనం దగ్గర నుంచి అష్టోత్తరాలు, వ్రతం పూజ, వ్రతము, మంగళారతి సాంగ్స్ అన్నీ కూడా ఉంటాయండి. యాజ్ it is చేసుకోవడమే. మనం కంటిన్యూగా ఎవ్రీ వీక్ చేసుకోవాలి. మధ్యలో ఎప్పుడన్నా మనం చేయలేకపోతే ఆ నెక్స్ట్ వీక్ ఉంటుంది కదా, దాన్ని మనం కంటిన్యూయేషన్ లాగే కన్సిడర్ చేయాలి. సపోజ్ ఇప్పుడు ఒక 2 ఫ్రైడేస్ చేశాను, థర్డ్ ఫ్రైడే నేను చేయలేకపోయాను, ఆ నెక్స్ట్ ఫ్రైడే చేస్తాను కదా, దాన్నే థర్డ్ ఫ్రైడే కిందకి కన్సిడర్ చేయాలి. సో మధ్యలో గ్యాప్స్ వచ్చినా ఏవొచ్చినా మీరు మాత్రం ఆపకండి, ఎవ్రీ వీక్ చేసుకోండి. ఖచ్చితంగా మీరు అనుకున్నవి అనుకున్నట్టు నెరవేరుతాయి. అమ్మవారు చాలా పవర్ఫుల్.
నియమాలు అన్నీ పాటించి చేసుకోండి. ఉపవాసం ఉండండి. మార్నింగ్ నుంచి ఓం శ్రీ మాత్రే నమః అని ధ్యానం చేసుకుంటూ అలా ఉండండి. ఈవినింగ్ పూజ చేసుకోండి.
సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాది సమావృత
ఇక్కడ మా అత్తమ్మ పూజ అంతా కంప్లీట్ అయ్యి హారతి ఇచ్చేసింది కదా, నేను మా మమ్మీ అయితే మంగళహారతి సాంగ్ పాడుతున్నాము. అండ్ అష్టలక్ష్మి స్తోత్రం కూడా పాడేసామన్నమాట. పూజ అయిన వెంటనే ఇంకా తీర్థ ప్రసాదాలు ఇవ్వాలి అందరికీ. వాళ్ళు మొక్కిన తర్వాత మనము తీర్థం కిందకి పంచామృతం చేస్తాం కదా, అదే ఇవ్వాలి. ప్రసాదం కిందకి మనము పరవాన్నం చేసి అదే పెట్టాలన్నమాట. సో ఇక్కడ మనము కలశంలో ఉంచిన వాటర్ ఏదైతే నిండా తీసుకోవాలి ఫుల్గా అని చెప్పానో ఆ వాటర్ నెక్స్ట్ డే మార్నింగ్ తులసి చెట్టుకు కానీ వేరే మన ఇంట్లో ఉన్న మొక్కలకు కానీ ఆ వాటర్ పోయాలండి. అండ్ కలసం కింద మనం బియ్యం పోసాం కదా, ఆ బియ్యము ఆ నెక్స్ట్ ఫ్రైడే చేస్తాం కదా పూజ, ఆ రోజు మనం బెల్లం వేసి పరవాన్నం చేయాలి. ఇదే అనమాట ప్రసాదం తీర్థము. సో ఇందులో ఏం చేంజెస్ ఉండవు. మీరు ఏదైతే అనుకుంటున్నారో ఫస్ట్ వీక్ మీ మనసులో ఏదైతే కోరిక కోరుకొని మీరు పూజ మొదలు పెడుతున్నారో అది కన్సిస్టెంట్గా మీరు చెయ్యండి. ఎవ్రీ వీక్ ఖచ్చితంగా నెరవేరుతుంది, ఎలాంటి కోరిక అయినా సరే. నేనైతే అది ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి చెప్తున్నాను. కాకపోతే కొంచెం నియమాలు పాటించాలి, కొంచెం క్లీన్లీనెస్ అదంతా కూడా ఇంపార్టెంట్. ఇంట్లో అంత పిచ్చి పిచ్చిగా ఉండొద్దు, ఎక్కువ శుభ్రంగా ఉండాలి. గడపలు ఆ రోజు మార్నింగే గడపలు కడుక్కొని నీట్గా పూజ చేసుకోవాలి. పూజ గది దగ్గర కూడా అంతా క్లీన్ చేసుకోవాలి. నేను చెప్పింది చెప్పినట్టుగా మీరు ఫాలో అవ్వండి, ఖచ్చితంగా మీరు రిజల్ట్స్ చూస్తారు. నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను. ఓం శ్రీ మాత్రే నమః అని ఆ రోజు మొత్తం ధ్యానం చేసుకోండి అమ్మవారిని. Thank you so much for watching.